Hello beautiful people, shop open అయ్యి 1 వీక్ అయిన తర్వాత వీడియో పెడుతున్నానని నన్ను తిట్టుకోకండి. చాలా మంది మన ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కామెంట్స్ మీద కామెంట్స్ చేస్తున్నారు అనమాట, అన్న షాప్ వీడియో పెట్టలేదు, షాప్ వీడియో పెట్టలేదని.
అబుచి.
హలో షాప్ ఓపెనింగ్ వర్క్స్ అయితే చాలా మంచిగా చేసామండి. మీ అందరికీ తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్ సెన్సేషనల్ మిస్టర్ సంజు నాకు బ్రోహుడ్ టీ షర్ట్ అయితే తీసుకొచ్చాడు అనమాట, బ్లాక్ కలర్. షాప్ ఓపెనింగ్ రోజు ఈ టీ షర్ట్ అయితే వేసుకోమన్నాడు అనమాట మిస్టర్ సంజు. తనతో కొద్దిసేపు మాట్లాడి షేక్ హ్యాండ్ ఇచ్చేసాక మన షాప్ వర్క్స్ అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నాను. మన BurmaFood Junction opening రోజు వెస్ట్ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారైన గణబాబు గారిని అయితే ఇన్వైట్ చేసాం అనమాట. ఆయనకి ఫ్లవర్ బొకే అందజేసి షాప్ గురించి చెప్తూ మన షాప్ రిబ్బన్ కటింగ్ అయితే చేయించాను ఆయన చేత. మనం ఎంత ఎదిగినా అండి, ఒకటి మాత్రం నా మైండ్ లో ఎప్పుడు రన్ అవుతూనే ఉంటది, మా అమ్మ నాన్న సంతోషం తర్వాతే నాకు ఏదైనా అనిపిస్తుంది అనమాట. అండ్ మా నాన్నగారే ఇక్కడ కొబ్బరి అన్నం అయితే తయారు చేస్తున్నారు, చూసారా ఎంత కష్టపడుతున్నారు మా నాన్నగారు. ఈ BurmaFood Junction నేను నిలబెట్టుకోగలిగానంటే సబ్స్క్రైబర్స్ మీ వల్లనే అయ్యింది ఇదంతా కూడా. అండ్ మా అక్కలైన పుష్ప గారికి అండ్ జ్యోత్స్న గారికి thank you so much. మన షాప్ ఎగ్జాక్ట్ గా doctor YSR central park opposite లో ఉంటది అనమాట, షాప్ నెంబర్ 40. వచ్చేయండి. జై శ్రీరామ్.